తెలుగు సినిమా ఇండస్ట్రీలో విజయ నిర్మల గారితో ప్రారంభమై ఆవిడ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కారు మహిళా దర్శకురాలుగా. ఇప్పుడు అదే కోవలో అదే క్రమంలో మరొక మహిళా దర్శకురాలు, చాలా అత్యంత ప్రతిభావంతురాలైన కోన నీరజ గారు ఇప్పుడు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. ఇప్పుడు మీరు డైరెక్టర్ అయ్యారు అనగానే కొంతమంది ఏంటంటే ఏముంది కోన వెంకట్ గారు ఉన్నాడు కదా వెనకతల.
I think tomorrow మనము ఏ ఫ్యామిలీ నేమ్ లేకుండా సక్సీడ్ అయినా కూడా.
ఇంతకుముందు సిద్ధు చేసిన Jack, it is a misfire కంప్లీట్గా.
Yeah.
ఆ సినిమా చూసిన తర్వాత మీరు స్క్రిప్ట్లో చేంజెస్ కానీ?
No, sir. So the script I had written first had a very soft characterization of Varun, the character that he's playing. But then after Tillu's success, today I know that that is the character that trailer lo kani, whatever you saw, he is that in the film.
పని కాదు.
మరి
అలా అలా కాదు.
నీకు?
సిద్ధు గురించి ఒక పాపులర్ కామెంట్ ఉంది. అదేంటంటే సిద్ధు కథలోని
In my field, in my film, for me, that never happened.
Yeah, okay. Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program, my special touch, absolutely special touch. ఈ రోజున తెలుగు సినిమా ఇండస్ట్రీలో విజయ నిర్మల గారితో ప్రారంభమై ఆవిడ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కారు మహిళా దర్శకురాలుగా. ఆ తర్వాత నందిని రెడ్డి గారు అని ఇలాగా కొంతమంది మహిళా దర్శకులు, కలిదిండి జయ అని వాళ్ళు రావడం జరిగింది. ఇప్పుడు అదే కోవలో అదే క్రమంలో మరొక మహిళా దర్శకురాలు, చాలా అత్యంత ప్రతిభావంతురాలైన మహిళా దర్శకురాలు ఇప్పుడు రేపటి రోజున ఆవిడ సినిమా ప్రేక్షకుల లోకం ముందుకు రాబోతుంది. అదే తెలుసు కదా సినిమా. ఆ సినిమా డైరెక్టరే కోన నీరజ గారు ఇప్పుడు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. ఆవిడ అనుభవాలు, ఆవిడ ప్రయోగాలు, ఆవిడ కష్టాలు, సుఖాలు ఈ సినిమా ప్రయాణానికి సంబంధించి అడిగి తెలుసుకుందాం. మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని కోరుతూ thank you very much. అమ్మ నమస్తే.
Namaste sir. Namaste.
అమ్మ, so I'm so happy. ఎందుకంటే మీ ఒక మహిళ, అఫ్ కోర్స్ మహిళలు ఏదో అంటారు చూడండి, ముదితలు నేర్వగరాని విద్య లేదు ముద్దారు నేర్పించినన్ అని. అంటే వాళ్ళకి మంచిగా గనక నేర్పితే ఏ పనైనా చేసేయగలరు మహిళలు. చంద్రమండలంలోకి వెళ్ళి వచ్చేస్తున్నారు, స్పేస్లోకి వెళ్ళి వచ్చేస్తున్నారు.
<laughs>
ఏమ్మా?
Sir.
So ఇది నా ఈ సినిమా డైరెక్టర్ అవ్వడం అన్నది మీ కల, ప్యాషనా, ఫోర్సా, రిక్వైర్మెంటా, ఏంటిది అసలు?
<laughs> అదర్ టూ వర్డ్స్ కాదు సార్, డెఫినెట్గా it was my dream and my passion, ఆ రెండు కంబైన్డే. బట్ అది కూడా ఒక 5 ఏళ్ల కింద when I started ఆ రైటింగ్ అనేది ఎప్పటి నుంచో ఉండింది నాకు. కాకపోతే ఓవర్ the time మనం రాసింది అదొక జస్ట్ కథలాగా రాసి ఇచ్చేద్దాం అనుకున్న దాన్ని, the more I got into it, మనం అనుకునే ఒక ఎమోషన్ ని మనమే బెస్ట్ ట్రాన్స్లేట్ చేయగలుగుతాము అని ఒక థాట్ వచ్చి, then my friends like Nani or Nitin వీళ్ళందరూ they supported, ప్రోత్సహించిన తర్వాత I thought అది ట్రై చేద్దాము, అది why not అనే ఒక థాట్ వచ్చిన తర్వాత చాలా చాలా ఆలోచించుకొని then ఇంకా ఫైనల్గా I thought వెళ్ళి I narrate to somebody other than నా ఫ్రెండ్స్ కాకుండా ఇంకెవరితోనైనా చెప్పి చూద్దాం ఏంటో అని.
Correct.
అలాంటి ఒక ప్రాసెస్లో సిద్ధు డీజే టిల్లు టీవీలో చూస్తూ నేను నితిన్ అనుకున్నాం, సంబడి లైక్ సిద్ధు నీ స్క్రిప్ట్కి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాడు అని. అట్లా ఆ రోజు నైట్ ఏదో 10:30కి మేము చూస్తారు అనుకున్న వాళ్ళం. అప్పటికప్పుడు తను ఫోన్ చేశాడు సిద్ధుకి, నితిన్ చేసి introduce both of us on the phone. మారేడుమిల్లిలో ఉన్నాం మేము అప్పుడు షూటింగ్ కోసం. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత పులిమేక, మేము we didn't follow up. మళ్ళీ పులిమేక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ మా అన్నయ్యది ఉంటే ఆ ఈవెంట్కి సిద్ధు చీఫ్ గెస్ట్ లా వచ్చాడు. సో ఆ రోజు మళ్ళీ కలిసాం. ఆ రోజు we got to talk కొంచెం ఇంకొంచెం ఎక్కువ. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకో నెల రోజుల తర్వాత నరేషన్, తన స్కెడ్యూల్ బ్రేక్లో నరేషన్ అని ఫిక్స్ అయ్యాము. అండ్ ఒక 3 గంటలు కూర్చున్నాను సార్. ఆ రోజు ఈవినింగ్ ఫోన్ చేసి "We'll do the film" అని చెప్పాడు. సో నేను అనుకున్న ఒక 5 ఏళ్ళు రాసుకో అంటే నేను రాసుకోవడం కూడా I took my time. ఒక స్క్రిప్ట్ అనే కాకుండా I wrote multiple scripts. Almost ఒక 6 బౌండ్ స్క్రిప్ట్స్ స్టేజ్లో నా అభిప్రాయంలో ఇన్ my draft ఒక ఆరు కథలు రాసుకున్న తర్వాతనే నేను I thought, okay, now I will pitch to somebody అని. అది ఎందుకు అంటే because I saw నా ఫ్రెండ్స్ కానీ, ఇప్పుడు హీరోలు who are my friends కానీ, డైరెక్టర్స్ are my friends కానీ, వాళ్ళు ఏంటంటే ఒక కథ చేసిన తర్వాత అప్పుడు కూర్చొని నెక్స్ట్ సినిమా కోసం రాసుకునే ఒక టైం, ఆ నెక్స్ట్ 6-7 మంత్స్ వాళ్ళు రాసుకోవడం, then ఒక హీరో ఎప్పుడున్నాడని చూసుకోవడం, అంటే ఒక 1.5 ఇయర్ పోతాం మధ్యలో టైం అనేది.
కరెక్ట్.
సో I thought ఒకవేళ if I want to do this, ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటే I should minimize the time loss and do అని. దీంతో నేను I was continuing designing costumes, doing నా కాస్ట్యూమ్ డిజైనర్గా ప్యారలల్గా రాసుకుంటూ స్క్రిప్ట్స్ రెడీ చేసుకున్నాను. Now that I'm first script down, second cinema మళ్ళీ ఫెబ్ మార్చ్ నుంచి స్టార్ట్ చేయాలని థాట్లో ఉన్నాను.
ఫెబ్ నుంచి. ఓకే. అంటే ఈ సినిమా లేటెస్ట్ ట్రెండ్స్ బట్టి రాసుకున్నారా మీరు?
నేను it's love story sir completely. And దాని బేసిస్లో ఉన్న ఈ three people and their complexities in their life, ఆ స్పేస్లో తీసుకెళ్ళిన ఒక ప్రోగ్రామ్. దాని their journey, their how they go about their life, వాళ్ళు how situation in their life affected them, ఆ స్పేస్ రాసుకున్న కథ ఇది.
Okay.
Very character driven story more than anything.
అవును, మీరు సినిమా ఇండస్ట్రీలో మనిషి అండి. మీరు What is your core strength అమ్మా? In which craft you have worked for?
For costume design.
Costume designer. మీరు తర్వాత కోన వెంకట్ గారు లాంటి ఒక చాలా ప్రామినెంట్ పర్సన్, బిగ్గెస్ట్ రైటర్, ఆయనకి మీరు సిస్టర్ అయి ఉండి, ఇండస్ట్రీలో ఉండి, మీరు రాసుకున్న కథ 5 ఏళ్ళు పట్టడానికి కారణం ఏంటమ్మా?
ఈ కథ ఒక్కటే కాదు సార్, అదే అంటున్నాను. ఈ 5 ఏళ్లలో నేను మల్టిపుల్ రాసుకున్నాను.
ఓకే, ముందు కథలు రెడీ చేసుకున్నారు.
I have about six stories already ready. I took my time in 5 years to get all my scripts ready.
Ready.
So that now once I start working, I don't waste my time అని అంతే. నా ఇప్పుడు ఈ సినిమా అవ్వగానే next cinema I'm starting from February. So I didn't want waste my time in that sense.
కథ అంటే, టు బి వెరీ ప్రిసైజ్, టెక్నికల్గా ఈ సినిమా స్టార్ట్ అవ్వడానికి లేదా స్టార్ట్ అయిన తర్వాత జరగడానికి ఇక్కడ ఎవరికైనా ఛాలెంజెస్ తప్పు. There is no gender, female gender difference ఏం లేదు ఇండస్ట్రీలో. ఎవరికి ఉండే ఛాలెంజెస్
ఉంటాయి, కరెక్ట్.
బట్ విమెన్ క్లెయిమ్, వాళ్ళు మాకు చాలా మేల్ చావనిస్టిక్ ఇండస్ట్రీ అండి ఇది, అప్రెషన్ అసలు అని కొంతమంది నా ఇంటర్వ్యూలో ఇక్కడ కూర్చొని మాట్లాడిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. What is your experience అండి?
I don't think it's like that, sir. I don't think I won't say మీరన్నట్టు is not gender biased. It's I have seen my male counterparts also suffer. వాళ్ళకి ప్రెషర్ ఫ్రమ్ సంబడి అవ్వచ్చు, or dealing with some technician అవ్వచ్చు. Just like how I dealt with my నా people that around me or how I have my issues, I felt నేను, because any time I was going through something, ఇప్పుడు if I'm discussing it with my friends, వాళ్ళు కూడా they have gone through something. Friends అంటే అబ్బాయిలే. And so I know that I never felt like because I'm a girl, I'm going through something. I felt like because I'm a director and I'm dealing with a certain ఒక ఇష్యూ ఆఫ్ హ్యాండ్లింగ్, ఒక ప్రొడక్షన్ ఇష్యూను, ఒక క్రియేటివ్ ఇష్యూను, అలాంటివి ఏమైనా ఉంటే how to go about it అనే అంతే.
అది కొంచెం ప్రాబ్లమ్.
దాని మించి I don't think, see, I think it's all about how you approach it, sir. ఇప్పుడు I will always be the minimal in a room of men అనేది it's a given. అదే ఇష్యూ అని అయితే నేను డీల్ చే I don't accept it like that. నేను ఇప్పుడు ఒక బిల్డింగ్లో any given day women probably are the lesser number of people. The office I go to every day, People's Media ఆఫీస్లో నేను నా ఫ్లోర్లో ఒక అమ్మాయి, కింద ఎక్కడో ఎవరు ఇంకో అమ్మాయి. So it's a very normal thing that you're one in a lot. So that shouldn't define what you do or how you carry yourself in a room. I నేను అప్రోచ్ అయ్యే conversation or how I am, I'm absolutely confident in how I go through my daily life or in my direction స్పేస్లో కానీ. So I don't think that was ever the reason or that I never felt that అంట. నా పర్స్పెక్టివ్లో అమ్మాయిలు అబ్బాయిలు అనే డిఫరెన్సియేషన్ ఒకసారి once I entertain that thought in my head, నేను నన్ను నేనే నేను count like putting cornering myself.
Cornering.
So I don't look at it like that. Definitely there is a cautiousness with which we approach. ఇప్పుడు నేను నా సెట్లో పనిచేసే అమ్మాయిలు, ఇప్పుడు నైట్ షూట్ ఏదైనా జరిగినప్పుడు I take responsibility to just make sure వాళ్ళు ఇంటికి వెళ్ళారా, you know that 3:30, 4 in the morning we're all leaving sets. So I just give them that one extra call to just say నువ్వు రీచ్ అయ్యావా అని. But that is just looking out for one another.
అది ఎవరినైనా అడుగుతారు.
అంతే. నేను అంటే మా అబ్బాయి ఏడీలకి కాల్ చేయకపోవచ్చు, మా girl ADs have called.
అదే.
It's that difference అంతే. Things like that I think is when she's a girl, let me just be careful or protective అనే స్పేస్ వేరే వాళ్ళ పైన కానీ, because నా పైన నేను ఇప్పుడు let's my dad or my husband, they check in on me night ఎప్పుడు ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్ళావా, రీచ్ అయ్యావా. It's just That is అక్కడ వరకు you know that because you're girl or someone, they check in on you little extra.
అది మినిమం మినిమం.
దాని మించి I don't limit myself to that thought at all.
అదే అబ్బాయిలైనా ఫాదర్ మదర్ అడుగుతారు, ఏరా రీచ్ అయ్యావా, ఎక్కడ?
అంతే. దాని మించి నాకు ఎప్పుడు అనిపించలేదు సార్ జెన్యున్ గా. నేను I strongly believe నన్ను నేను I feel I'm minority in any room, I'm already declaring myself as a minority and I don't want to think that way.
Good good.
So
good. మీకున్న లిబర్టీ ఆఫ్ థాట్ 100% సినిమాలో కూడా రిఫ్లెక్ట్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నా, to the best benefit of the audience.
I hope so. I hope so.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.